ప్రభుతో ప్రారంభం ప్రభుతో ప్రారంభం అనే ఆధ్యాత్మిక అనుదిన ప్రార్థనా కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం మన జీవితానికి ఆదియు ఆధారమునైనటువంటి ఆ దేవుణ్ణి మొదట మరణించుకున్నట్లయితే ఆ దినమంతయ ఆయన కృపాక్షేమములే మనం వెంట వచ్చును మొదట అవే లేవగానే మరి నీతి సూరుడైనటువంటి ఆయనని చూద్దాం ఆయన మల్లనైన స్వరాన్ని మనం విందాం మన జీవితకాలం అంతయ్యూ ఆయన ఆశీర్వాదములు దీవెనలు మన మీద మరించును యశయి అరవై ఐదు ఇరవై నాలుగు మనం చూసినట్లయితే వారికి ఈలాగును జరుగును వారు వేడుకొనుక మునుగు నేను ఉత్తరం ఇచ్చేదను వారి మనవి చేయచుండగా నేను ఆలకించదును మనం చే మనవి చేయచుండగానే ఆయన మన మనవిని ఆలకిస్తున్నాడు కాబట్టి మరి ప్రతి దినము కూడా ఈ యొక్క అనుదిన ఆధ్యాత్మిక కార్యక్రమంలో మనం పాల్గొన్నట్లయితే మన జీవితకాలమంతీ కూడా ఆయన మేలును మనం పొందుకోగలము రాజ్యంలో వారసులుగా మనము జీవించగలం రండి ప్రభుతో ప్రారంభం కారి పాల్గొనండి పాలు గొనండి పొందండి దేవం త్రగానము సల్పరే జగమేల్లను సర్వశక్తుని సోత్రగానము సల్పరే Buddy, mm -hmm. take a- ందు ప్రియమైన దేవుని సంగమ మరొక నూతన దినమును దేవుడు మనకు అనుగ్రహించాడు ప్రభుతో ప్రారంభం అనుదిన ధ్యానం ఆత్మకు క్షేమం ఈ క్షేమకరమైన ఆధ్యాత్మిక వర్తమానములు క్రమము తప్పకుండా వీక్షిస్తున్న మీకందరికీ ప్రభు యేసు యేసుక్రీస్తు నామమున శుభములు తెలియజేస్తున్నారు రండి మరొక నూతన దినం శ్రద్ధతో వినయ భయభక్తులతో దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం ప్రార్థన చేద్దాం దేవునితో కలిసి ప్రాణం చేద్దాం ఈ దినమంతయు దేవుడు తన కృపను మన పట్ల విస్తరించినట్లుగా విస్తరింపచేయనట్లుగా భక్తి శ్రద్ధలతో ఆయన వాక్యాన్ని ధ్యానం చేద్దాం రండి ప్రార్థన చేద్దాం కృపగల దేవా దైవ తండ్రి మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి మీరు మాకు చేయించిన ఉపదేశాలు బట్టి ప్రవాస్తుతలు చెల్లిస్తున్నా మీ లేఖనాలు ఒక్కొక్కటిగా మేము ధ్యానం చేస్తుండగా మీరు మాకు చేయించిన ఉపదేశాలు సూచనలు ఆశీర్వాదాలు హెచ్చరికలు మేము నెమరి వేసుకుంటూ ముందుకు సాగుతుండగా మా ఆధ్యాత్మిక ప్రాణంలో ముందుండి నడిపించే కాపరివి నీవు గనుక నీ కాపరత్వంలో మేము కొనసాగుటకు మీ సహాయం చేయమని మా రక్షకుడని ఏసు నామమున అడిగి వేడుకొని స్నామ తండ్రి స్నేహితులరా రెండవ కీర్తన ముగించాము మూడవ కీర్తనలోనికి వచ్చాము కొంత ఆలస్యం అవుతుంది ఎందుకంటే కొంత లోతుగా ఒక్కొక్క వచనాన్ని లేకపోతే రెండు మూడు వచనాలు కలిపి ధ్యానం చేయడం ద్వారా మరి ఈ కీర్తనలోని మొదటి కీర్తనలో ఆరు వచనాలు రెండవ కీర్తనలో పన్నెండు వచనాలు ధ్యానం చేయడానికి చాలా దినాలు పట్టాయి మరి కొంత క్లుప్తంగా చేయడానికి ప్రయత్నం చేద్దాం ఎందుకంటే నూట యాభై కీర్తనలు ధ్యానం చేయాలంటే మరి ఎన్ని సంవత్సరాలు పడుతుందో తెలియదు కదా కాబట్టి కొంత క్లుప్తంగా వెళ్ళడానికి ప్రయత్నం చేద్దాం మూడవ కీర్తన మూడవ కీర్తన ఆ కీర్తనలోనికి వెళ్ళక ముందు ఈ దినము ఉపోద్ఘాతాన్ని ఉపోద్ఘాతాన్ని మీ ముందుకు తీసుకొని రావాలని నేను కోరుతున్నాను కొన్ని కీర్తనలు పైభాగంలో ద కాంటెక్స్ట్ స్పష్టంగా ఇవ్వబడింది సో నేను ఎప్పుడూ తరచుగా చెప్పే మాటదంటే ఎవ్రీ టెక్స్ట్ హాస్ ఇట్స్ ఓన్ కాంటెక్స్ట్ ఆ కాంటెక్స్ట్లో మనము ఆ వాక్యాన్ని చదివితే ఆ భావాన్ని పరిపూర్ణంగా అర్థం చేసుకోవడానికి అవగాహన చేసుకోవడానికి అవకాశం ఉంటుంది సో ఈ కీర్తన అప్షాలో మన తన కుమారుని ఎదురు నుంచి పారిపోయినప్పుడు దావిదు రచించిన కీర్తన సో డేవిడ్ వాజ్ రన్నింగ్ అవే ఫ్రమ్ హిజ్ ఓన్ సన్ తన సొంత కుమారుని నుంచి ఆయన పారిపోతున్న సందర్భంలో వ్రాసిన కీర్తన ఆ కీర్తనలోని ఆ వివిధ అంశాలు రేపు ఆ మరునాడు మరి రెండు మూడు దినాలు మనము ఆ అంశాలు ధ్యానం చేయొచ్చు సో అప్షాలో వంద నుంచి దావుది ఎందుకు పారిపోవలసి వచ్చింది గొలియాతు లాంటి సూర్యుని చంపగలిగిన వాడు చేతిలో కత్తి లేకుండా ఆయుధం లేకుండా అధికారం లేకుండా కేవలం ఒక వడిషలతో ఒక రాయితో మరి గొల్్యాత్ లాంటి సూర్యుణ్ణి చంపగలిగిన వాడు మరి అనేక మంది ఫిలిస్తీన్లు చంపి వారి ముందోళ్లు తీసుకుని వచ్చి రాజు ద్వారా భార్యను సంపాదించుకున్న యుద్ధ తన కుమారున అప్షాలో గురించి ఎందుకు పారిపోవలసి వచ్చింది వై నీట్ టు రన్ అవే రన్ అవే ఫర్ ఇస్ లైఫ్ వై కాంట్ కాంటీ గో ఫర్ వార్ ఎందుకు యుద్ధం చేయలేదు ఎందుకు అప్షాలను వశపరచుకోలేదు సో ఇక్కడ దావీద్ విషయంలో ఒక బలహీనత కనబడుతుంది ఏంటంటే ఆ బాల దావీదుకు బిడ్డల పట్ల అధికమైన ప్రేమ మమకారం కనబడుతుంది బికాస్ ఆఫ్ హిస్ లావ్ థియోలాజియన్స్ దీన్ని ఏసుక్రీస్తు వారు గెత్సమనే వనానికి వెళ్ళి అప్పగించబడిన ఆ అనుభవాన్ని జ్ఞాపించేసుకుంటూ ఎస్ యేసుక్రీస్ వారు దేవుని కుమారుడు తను తను రక్షించుకోలేడా మరి పేతును కత్తి తీసి ఆ ములుకును ఆ చెవిని తెగనరికినప్పుడు ఏం చెప్తాడు సో గాడ్ హ్యాస్ అ పవర్ ఆయనకు వేల వేల కొలది దూతల సమూహము సైన్య సమూహం ఉంది కానీ అక్కడ మరి దేవుని కుమారుని యేసయ్య తన్ను తాను అప్పగించుకోవటానికి వెళ్ళాడు హీ వెంట సరెండర్ టు ఆయనకు తెలుసు అందుకే ఇస్కరియో చూద్దాను మరి రొట్టె ఇచ్చి పంపిస్తాడు నువ్వు వెళ్ళు నువ్వు చేయాలి కొద్ది చెయ్యి హీ నోస్ అక్కడ గెత్సవరంలో ఏమి జరగబోతుందో తెలుసు అందుకే అక్కడ తండ్రి దగ్గర ప్రార్థన చేశాడు సో రాను వారో తనకే తానే ఎదురుగా వెళ్ళాడు ఫీనోస్ హీ సరెండో హిమ్స్ వాటిని జయించలేక కాదు లేకపోతే సంహరించలేక కాదు కానీ ఆ మనిషి పట్ల దేవుని ప్రేమ దేవుడు లోకముని ఎంతో ప్రేమించాడు కాబట్టి దేవుని ప్రేమ సర్వశక్తిమంతుడైన దేవుడు ఒక అల్ప మానవులకు అప్పగించుకోవటానికి గల కారణం ఏంటంటే అది ప్రేమ సో దావీదు విషయంలో కూడా దావీదు ఆ అబ్షాలోము దగ్గర నుంచి పారిపోవటానికి గల కారణం దావీదులోని ఆ కన్న ప్రేమ మనకు చాలా స్పష్టంగా కనబడుతుంది కేవలం అప్షాలోమ విషయంలో మాత్రమే కాదండి అంతకుముందు మరి అమ్మోను అమ్మోను మరి తన సోదరితో తన సోదరితో చేయకూడని కార్యం చేసినప్పుడు అతన్ని అప్షలోము సంహరించినప్పుడు దావేదు ఏమీ చేయలేకపోయాడు అది ప్రేమ అలాగే ఆ చివరి కాలంలో కూడా సలోమును రాజుగా నియమించినప్పుడు ఒక్కసారి రాజుల మొదటి గ్రంథం ఒకసారి చూపిస్తాను ఆ దావీదులోని ప్రేమ ఎంత విశిష్టమైనదో కనిపించడానికి మనకు రాజుల మొదటి గ్రంథం మొదటి అధ్యాయంలో ఆ చివరి దశలో ఆయన ముసలి వృద్ధాప్యంలో ఉన్నప్పుడు మరి సలోమును రాజుగా తాను నియమించినప్పుడు మరొక కుమారుడు మొదటి అధ్యాయం చూడండి ఐదవ వర్షం హగ్గీత్ కుమారు అని అదోనియా గర్వించిన వాడై నేనే రాజును అనుకొని అనుకుని అంతగా దావీది కుమారులు హగ్గీత్ అనే ఆమె యొక్క కుమారుడు అదోనియా రథములను గుర్రములను రౌతులు తనకి ముందుగా పరిగెత్తుటకు ఏభై మంది మనుషులు నేర్పరచుకున్నాను అతని తండ్రి నీవు ఇలాగూ ఎలా నీవు ఇలాగనే ఏలా చేయించున్నావని అతని చేత ఎప్పుడు విచారించి అతనికి నొప్పి కలగ చేయలేదు సోలమును రాజుగా నియమించినప్పటికీ కూడా ఇంకొక కుమారు అనగా సోలము పెద్దవాడు కాబట్టి ఈ హ్యాజ్ అ క్లెయిమ్ కాబట్టి తను ఆ రీతిగా నేనే రాజునని క్లెయిమ్ చేస్తే అది దావిదికి తెలిసి కూడా తెలిసి కూడా ఆ కుమారు నొప్పి కలగ చేయలేదట నొప్పి కలగ చేయలేదట సో దట్స్ పేరెంటల్ లవ్ దేవుడు మన మనకు తండ్రి పరలోకపు తండ్రి సో ద పేరెంటల్ బాండింగ్ కానీ పేరెంటల్ లవ్ కానీ చాలా స్పష్టంగా కనబడుతుంది దావిదు జీవితంలో కూడా మరి మొదటి ఈ అప్షలము సంఘటన ఒకసారి మనకు జ్ఞాపకం చేసినట్లయితే సెకండ్ శామ్యుయల్ సెకండ్ శాన్యుల్లో పదిహేను వర్షాలు చూడండి ఇది అయిన తర్వాత అప్షోలము ఒక రథమును గుర్రములను సిద్ధపరచుకొని తన ఎదుట పరిగెత్తిన ఏభై మంది మంటలను ఏర్పరచుకున్నాను ఆ తర్వాత ఆయుధ వర్షంలో మరియు తనకు నమస్కారం చేయట ఎవడనో తన దోపలకు వచ్చినప్పుడు అతను చేయి చాపి అతని పట్టుకొని ముద్దు పెట్టుకుని చూను తీర్పునందుకై రాజునందుకు వచ్చిన ఇష్టాలను కందరికి అప్షోలం ఈ ప్రకారం చేసి ఇస్రాయలందరినీ తన తట్టు తిప్పుకున్నాను అలాగే వర్షంలో విందుకు పిలువబడిన పిలబడి ఉండి రెండు వందల మంది ఎరుస్లేములో నుండి అప్షలోముతో కూడా బయలుదేరి వీరు ఏమీ తెలియక యథార్థమైన మనసు మరియు బలి అర్పించవల నుండి ఉండి గీలో నీడిన అహితోపేలు అను దావి యొక్క మంత్రిని గీలో అను అతని ఊరి నుంచి పిలిపించను అప్షలోము అతని వద్దకు వచ్చి నచ్చిన జనము మరి మరీ ఎక్కువ చేత కుట్ర బహుబలమాయుడు ఈ విషయం దావేదికి తెలిసి పదమూడు చూడండి ఇస్రాయల్ అప్షాలోమ పక్షం వహించడని దావిద్రికి వర్తమానం కాగా దావిది ఇసులందరూ తన సేవకులందరికీ ఇలాగ ఆగ్నించారు అప్షాలోము చేతిలోంచి మనం తప్పించుకుని రక్షణ పొందలేము మనం పారిపోదాము రండి అతడు హఠాత్తుగా వచ్చి మనల్ని పట్టుకొనకయు మనకు కీడు చేయకయు పట్టణమును కత్తివాత హతము చేయకూ ఉన్నట్లు మనం త్వరగా వెళ్ళిపోదాము రండి చూడండి తన ఉపపత్తులు పది మందిని మాత్రమే అక్కడ ఉంచి తన పరివారం అంతటితో కలిసి అప్షలము చేతి నుంచి మనం వాడు ఎవరు లేరు రక్షించుకోలేం పారిపోదాం రండి లెట్ అస్ ఫ్రీ ఆ జీవిత అనుభవం దావి జీవితాలు అలాగే ఆ కంటిన్యూషన్ మనం చూస్తే ముప్పై వర్షంలో అయితే దావిదు ఒలివ చెట్ల కొండను ఎక్కుచు ఏడ్చుచు తల తల కప్పుకొని పాదరక్షలు లేకుండా కాలినడకని వెళ్ళను అతని వద్దన జనులందరూ తలలో కప్పుకొని ఏడ్చుచు కొండ ఎక్కి అంతలో ఒకడు వచ్చి అప్షాలోము చేసిన కుట్రలో పేరు చేరి ఉన్నాడని దావేది తెలియచేయగా దావిదు యహోవా పేరు యొక్క ఆలోచన చెడగొట్టమని ప్రార్థన చేశాను సో ఏడ్చుకుంటూ పాదరక్షలు తీసివేసి విలపిస్తూ కొండెక్కుతున్నాడు దావేది దేని కొరకండి అప్షాలోము దావిది మీద తిరుగుబాటు చేస్తే అప్షాలోమును దండించగా అప్షలోమను సంహరించగా అప్షాలోమీదికి యుద్ధానికి వెళ్ళక యుద్ధానికి వెళ్ళక ఈజ్ రన్నింగ్ అవి ఆయనే పారిపోతున్నాడు ఈలోగా అహితో పోయిలు అతనితో చేయడం విషయం తెలిసింది అహితో ఎటువంటి కుట్రదారుడు తెలుసు ఆ ఆ తర్వాత కాలంలో అహితో పోయిలు ఇచ్చిన మరి సూచన మేరకు సూచన మేరకు అప్షలో మేడ మేడం మీద గుడారం వేసి ఆ తండ్రి ఉపత్తుల పది మందిని అందరూ చూస్తుండగా అతడు వారిని కూర్తాడు దాని కారణం అహితోపేలు అలాగే రాజును సంహరించడానికి కుట్ర చేస్తాడు అహితోపేలు మరి ఈ అహితోపేలు ఎవరు అంటే ఆ అహితోపేలు ఏలియాము అనే వ్యక్తికి తండ్రి ఈ ఏలియాము ఎవరంటే బెత్సబా తండ్రి సో బెత్సబాకు ఈ అహితోపేలు అవుతాడు సో బెత్సబా విషయంలో దావీలు చేసిన విషయాన్ని బట్టి ఈ అహితోపేరు దావూది మీద కక్షభూని కుట్రబూని దావూదును సంహరించాలనుకుంటాడు ఎందుకంటే అతడు బెత్సబాకు తండ్రి తాత కాబట్టి సో ఈ విషయం తెలిసిన తర్వాత దావూదు అహితో కూడా తనతో చేరడన వాస్తవాన్ని గమనించి దావీదు విలపిస్తూ విలపిస్తూ మరి ఈ కీర్తన రచించినట్లుగా మనకు కనబడుతుంది ఈ కీర్తనను మనము ఒకవేళ డివైడ్ చేయవలసి వస్తే మనం ఇంట్రొడక్షన్లో ఉన్నాం కాబట్టి మొదటి రెండు వచనాలు డేవిడ్ మేకింగ్ కంప్లైంట్ ఓవర్ హిజ్ ఎనిమిస్ దేవునితో తన శత్రుల చేసిన కుట్ర మీద దేవునికి ఒక విజ్ఞాపన చేస్తున్నారు కంప్లైంట్ చేస్తున్నాడు ఆరోపణ చేస్తున్నారు మొదటి రెండు వచనాలు ఆరోపణ కనబడుతుంది అలాగే మూడు న నాలుగు వచనాలు మరి దేవుడి మీద తనకున్న ఆ కాన్ఫిడెన్స్ ఎహోవా నాకు కేడము కాను నాకు అత్యాస్పదం నా తల ఎత్తువాడవుగా ఉన్నావు అంటూ మూడు నాలుగు వచనాలు దేవుడి మీద తన కాన్ఫిడెన్స్ క్లియర్ చేస్తే డిక్లేర్ చేస్తాడు అలాగే ఐదు ఆరు వచనాలు పీస్ ఇన్ ద టైమ్ ఆఫ్ ట్రబుల్ ఐదు ఆరు వచనాలు ఎహోవా నాకు ఆధారము నేను పండుకొని నిద్రపోయి మేల్కొందును పీస్ ఇన్ ద టైం ఆఫ్ ట్రబుల్స్ ఏడు ఎనిమిది వర్షాలు దేవాలను రక్షించుము సో గాడ్ సేవ్ మీ అంటూ దేవునికి విజ్ఞాపన చేసిన అనుభవాలు ఈ రీతిగా ఈ ఎనిమిది వర్షాలు కూడా నాలుగు భాగాలుగా చేయడానికి మరి అవకాశం కనిపిస్తుంది సో ఈ కీర్తనలో చివరిలో మధ్యలో కూడా ఈ సెలా అనే మాట కనబడుతుంది ఈ మాటను కూడా నేను కొంతమంది చెప్పాలి సెలా అనే మాట బైబిల్ గ్రంథంలో కీర్తనలో దాదాపు డెబ్భై మూడు సార్లు ఉంది కీర్తన గ్రంథంలో మధ్య మధ్యలో అదేవిధంగా హబక్కు గ్రంథంలో మరి మూడవ అధ్యాయం మూడవ వర్షంలో తొమ్మిదవ వర్షంలో పదమూడవ వర్షంలో కూడా ఈ సెల అనే మాట కనబడుతుంది ఈ సెల అనే మాట అర్థం ఏంటంటే రిపీట్ రిపీట్ చేయండి ఇప్పుడు పాట పాడినప్పుడు పల్లవి పాడతాం వచనం పాడతాం వచనం అయిపోయిన తర్వాత తిరిగి మరల మరలా పల్లవిని ఎత్తుకుంటాం మరలా వర్షం పాడతాం మరలా వర్షం అయిపోతే పళ్ళు ఎత్తుకుంటాం రిపీట్ ఆ రిపిటేషన్లో కూడా హై వాయిస్ గొంతెత్తి ఎలుగెత్తి గట్టిగా ఆ వాక్య భాగాన్ని మరలా మరలా రిపీట్ చేయాలి మరలా మరలా రిపీట్ చేయాలి ఇలాంటి కీర్తనలు కొన్ని గీర్తలు ఆరాధన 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 అని చాలాసార్లు రిపీట్ చేస్తుంటాం కదండి హరడు హరడు హరి అని కొన్ని పదాలు రిపీట్ చేసినటువంటి దేవుని స్థుతించడానికి ఆరాధించడానికి కొన్ని పదాలు ఏ రదిగా రిపీట్ చేయబడతామో ఈ శల అనే పదము ఈ కీర్తనలు ఎక్కువగా కనిపించడం కలగా అన్నట్టు ఇవన్నీ దేవుని కీర్తించే కీర్తనలు దేవుని సన్నిలో మొడపెట్టే కీర్తనలు విజ్ఞాపన చేసే కీర్తనలు కాబట్టి ఈ శల అనే మాట గొంతెత్తి గంభీర స్వరముతో దేవుని కీర్తించాలి దేవుని కొనియాడాలి దేవుని ప్రార్థించాలి దేవుని ఆరాధించాలి దేవునికి విజ్ఞాపన చేయాలి సో కాబట్టి అప్షాలోము నుంచి పారిపోయినప్పుడు వ్రాయబడిన కీర్తనగా చెప్పబడ్డ ఈ మూడవ కీర్తన మరి ఒక్కొక్కటి మనం ఒక్కొక్క వచనాన్ని మనం ధ్యానం చేస్తుండేగా మరి అందులో కేవలము దావీదుకు తన బిడ్డల పట్ల ఉన్న ప్రేమను మాత్రమే కాకుండా ఆ దావీదులోంచి లోకరక్షకుడుగా జన్మించిన దేవుని కుమారుడు మరి ఆయన కూడా మరి శ్రమను అనుభవించడానికి సిద్ధపడ్డాడు దాని కారణం దేవుని ప్రేమ దావిదునకు కుమారుల పట్ల తన బిడ్డల పట్ల ప్రేమ ఎట్లా వ్యక్తీకరించాడో దేవుడు కూడా తన బిడ్డలమైన మన పట్ల తన ప్రేమను వ్యక్తపరిచాడు ఈ నేపథ్యాన్ని చేసుకుంటూ ఈ మూడవ కితన ధ్యానం చేద్దాం దేవుడు తగిన జ్ఞానాన్ని వివేకాన్ని మనకు అనుగ్రహించాక ప్రార్థించిద్దాం కృపగల దేవా కృపకల తండ్రి మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి మీరు మాకు అనుగ్రహిస్తున్న ఆధ్యాత్మిక సూచనలు సూచికలు బట్టి స్థుతులు చెల్లిస్తూ నీ లేఖనాలు ధ్యానం చేస్తుండగా ఆయా భక్తుల జీవిత అనుభవాలు ధ్యానం చేస్తుండగా మీ ఉపదేశాన్ని ప్రభావ వ్యక్తిగత జీవితానికి అనుభవించుకుని అనుసరించినట్టు మీ కృపదయిచే మా ఏసు నామమున అడిగి వేడుకొని తండ్రి ఆమె తండ్రి కుమార పశుద్ధాత్మతేక దేవిందీ విన ఈ వాక్యం ఎండబిడ్లకు వాక్యాభిలాషులకు సుధాత్వ గాక